హలో అండి, హాయ్ అండి. ఈ మధ్య అసలు ఎగ్గు కర్రీ చేయడక చాలా రోజులు అయిందనమాట. ఈ మధ్య పిల్లలకు జ్వరాలు వస్తా జ్వరాలు వస్తా, తాగితే లేపిస్తా, పర్షాలు బట్టి గుడ్డు అయితే అస్సలు చేయలేదన్నమాట. ఈరోజైతే గుడ్డు కర్రీ, ఎగ్గు కర్రీ చేద్దాంలే అనేసి గుడ్లు అయితే తీస్తున్నాను అనమాట. రెడ్డి వచ్చే టైం అయింది, ఇంకా వంట చేయాలి కదా. ఆటో మేము ఈడ నీకోసం వెయిట్ చేస్తున్నాం. పా పా, ఉండు ఉండు ఉండు, పరిగెత్తి కింద పడతావు. కింద వేసి వచ్చినా వారిని బుట్ట బ్యాగ్ ఆడ ఇస్త్రీ వేసి వచ్చినావే. మేము అట్లా వస్తుందేమని ఆట ఆడ వెయిట్ చేస్తున్నాం బా నీకోసం. తీసుకో బా, ఎత్తురా ఎత్తు. ఆ బ్యాగ్ మోయలేవు రెడ్డి నువ్వు, నీకు బలం లేదు రెడ్డి. తింటే కదా రెడ్డి బలం వచ్చేది. యాడ తిన్నావు? అంత రవ్వ తింటే బలం రాదు బా, దండి దండిగా తినాలా.
కూర కద్దుకున్నా కానీ దండిగా మిగిలింది.
మిగిలింది ఎందుకు మిగులుతో? ముద్దపప్పు కదా చేసింది, దండికి దండిగా అద్దుకోలేదా? ఊరికనే పడుతున్నావు చూడు పా.
అన్నం అయితే కూర కలుపుకున్నా, తిన్నా. దోశమో కూరకు ఒక్కటి మిగిలింది.
దోశలో తినలేదా? అద్దుకోలేదా?
అద్దుకున్నా. అద్దుకున్నా కానీ కూడా మిగిలింది.
పాంగ బా, ఇత్తలేదే బ్యాగ్ they నాకు. అందుకే ఈ బ్యాగు బుట్ట మా వాడు మొయ్యలేడు కాబట్టి మేము పోతాం అనమాట. రారా నువ్వు, ఆఖరు లెక్కనేమన్నా 3 నెలల పిల్లోని వారా దా.
నాకు ఎంత వయసు?
అప్పుడు మేము కింద ఉన్నామన్నమాట ఈ ఇంట్లో. ఇప్పుడు మేము పైన ఉన్నాం, మా మరిది వాళ్ళు కింద ఉన్నారనమాట. దా, మా వాకర్లో కింద పడతావు. అప్పుడు తులసి చెట్టు ఈడే నేను పూజ చేస్తాను అనమాట. కింద ఉంటే అన్నీ ఉంటాయి అన్నమాట. పైన అయిందానా ఏ చెట్టు పెంచుకోలేకపోతున్నాను.
ఖాళీ తోలు తీసుకునేదో.
నువ్వు తీసుకున్నావా?
తీసుకుంది.
పారా, గుడ్డు పొయ్యి మీద చేసా, ఉడికిపోయి ఉంటుంది. మీకోసం ఇక్కడల్లా తిరుగుతా నేను, మర్చిపోతే గ్యాస్ పోతుంది. పారా. ఏ నీకు చాక్లెట్, నీకు చాక్లెట్ అన్న చాక్లెట్లు తెచ్చాడు పా. ఎక్కుమా ఎక్కుమా ఎక్కుమా. ఆ జ్యూస్ కూడా ఇచ్చా పాప.
తాత తాత.
ఆ తాత తెచ్చినాడు పా. యాపిల్ ఉండాయి పా, యాపిల్ తినిపో.
మేడం అందరికి పాయసం పెట్టింది.
ఏమి?
అందరికి పాయసం పెట్టింది. మూడు మా బల్లో అశోకు వరుణ్ ఉంటుంది, వాళ్ళిద్దరికి పెట్టలే, నాకు పెట్టలే.
ఏం నీకు ఎందుకు పెట్టలే పాయసం?
మేడము నేను బుక్ ఏబీసీ బుక్ రాపించుకుంటా అంటే కావాలి అని చెప్పింటే వద్దని చెప్పిన. మా అమ్మ చేస్తాది అని చెప్పిన. అందుకే ఇప్పుడు చేస్తాము.
పాయసమా? పాయసం అంటేనే తినవే, మళ్ళీ ఇప్పుడు చేస్తావమ్మా. సేమ్యాలా?
శ్యామలు చేయి.
తెచ్చాపా, తెచ్చి చేచ్చాపా. సేమ్యాలు అడిగినా కాబట్టి తెచ్చాపా. నీకెందుకురా బాటిల్ పైకి ఎత్తుకోంబా. పాండ్రా రెడ్డి, తాపల్లోని ఈయనేనా? నువ్వు ఎక్కురా, ఎక్కు ఎక్కు. గుడ్డు పులుసుకైతే గుడ్లు వేసాను. ఇక్కడ సేమ్యాలు అయితే కొంచెం ఎప్పుడైనా సేమ్యాలు ఫ్రై చేసినానంటే నీళ్ళు ఇలా పెట్టేసి నీళ్ళు కాయినాక సేమ్యాలు వేసి కొంచెం 90% ఉడికిచ్చి తర్వాత వడేసి తర్వాత తెచ్చాను అనమాట. ఇక్కడ నీళ్ళు పెట్టినాను, ఇక్కడ అన్నం కడిగి పెట్టినాను అనమాట. అన్ని వంట చకచక చేస్తున్నాను. మా పిల్లోడు వీడు సేమ్యాలు సేమ్యాలు అంటున్నాడు రెడ్డి. ఏంది నాన్న చాక్లెట్ తినొద్దురా. హాయ్ చెప్పు మేఘా, హాయ్ చెప్పు మేఘా. బయటికి వా, ఘాటు పండు బయటికి వాండి.
నేను రోజు రోజులే తిన్నా కదమ్మా, వీడు చాలా రోజులు తింటున్నాడు కదమ్మా.
నువ్వు మంచిగా నువ్వు లేబ్బా. టమాటకాయలకు అన్నీ కోసేసి తర్వాత వేసేసిన అనమాట. బాగా ఇది మగ్గినాక కొంచెం మనం ఇలా గ్రేవీ లాగున్నా తినొచ్చు. గ్రేవీ లాగుంటేనే టేస్ట్ బాగుంటుంది అనమాట. కొన్ని నీళ్ళు వేసినా పులుసు మా ఇంట్లో పులుసు కావాలంటారు అనమాట. అందుకనేసి నేను కొద్దిసేపు మగ్గబెట్టేసి కొన్ని నీళ్ళు అయితే వేసేస్తాను. లాస్ట్లో గుడ్లు వేస్తాను. ఇక్కడ వచ్చేసి సేమ్యాలు నీళ్లు కాగినాయి అనమాట. ఎసురు సేమ్యాలు వేసేసినాను. ఇలా మరీ మెత్తగా లేకుండా మళ్ళీ మనం తర్వాత వేసుకుంటాం కాబట్టి లైట్గా ఒక 80% అలా ఉడికిన తర్వాత బక్కల గిన్నెలో వడేసినామంటే తర్వాత ఒక 20% ఇంకా నూనెలో ఎగుతాయి అనమాట. మనం ఇప్పుడే మెత్తగా అయినాక వేసినామంటే తర్వాత ఇంకా మెత్తగా నుజ్జు నుజ్జుగా అయిపోతే తినేదానికి బాగుండదు అనమాట. ఇలా విడివిడిగానే సేమ్యాలు లాగానే ఉండాలన్నమాట. మనము తీపి చేసుకున్నా కూడా అప్పుడు బాగుంటుంది. మా ఊర్లో ఈ టైం కల్లా సాయంత్రం అయిపోద్ది, మైక్ పెడతారనమాట. నేను ఇక్కడ వీడియో చేస్తుంటే లైట్గా మైక్ వినపడుతుంది అనమాట. నాకు అది ఒక భయం, ఆడ వీడియోకు మళ్ళీ డిలీట్ చేస్తారో దానికి మళ్ళీ స్ట్రైక్ పడుతుందేమని అదొక భయం అనమాట నాకు వీడియో తీయాలని. పొద్దున 6కు స్టార్ట్ చేస్తారు, సాయంత్రం 6కు స్టార్ట్ చేస్తారు అనమాట మైకు. వినాయక మైక్ గణపతి టెంపుల్ ఉందన్నమాట, గుడి చిన్నది, అక్కడ మైక్ పెడతారు. అన్ని దేవుని సాంగ్స్, అన్ని దేవుని పాటలు అన్నీ పెడతారు అనమాట. లైట్గా మా ఇంటి వరకు మేము పైన ఉండేదానంగా బాగా వినపడతా ఉంటుంది. ఎలాంటి సౌండ్ ఉండదు కదా పైన, బాగా వినపడుతుంది అనమాట. అది బాగా మైక్ ఇప్పుడు లైట్కి కూడా వినపడుతుంది. వీడియో ఆఫ్ చేసి నాకు చూడాలా వినపడుతుందో లేదో డైరెక్ట్ వాయిస్ ఇవ్వాలనో చూడండి. ఇంక ఉడికిపోయింది అనమాట. వడేసిస్తే సరిపోతుంది. ఇంకా బక్కల గిన్నెలో వడేసిన తర్వాత మనం సేమ్యాలలో ఇలా అతుక్కోకుండా ఒకటికొకటి కొన్ని చల్లనీళ్ళు వేసుకున్నామంటే సౌండ్ జాగనా అతుక్కో అనమాట. ఇప్పుడు చూడండి నేను వేసేసి పైన కొన్ని చల్లనీళ్ళు ఇలా వేసేసి ఇలా కలబెట్టినామంటే దాంట్లో చక్కెర వేయలేండు, కలబెట్టినామంటే ఇలా అతుక్కో అనమాట. మనం నూనెలో వేసినా కూడా విడివిడిగానే ఉంటాయి. దాంట్లో ఉండే కొంచెం దాంట్లో గంజి అలా ఉంటుంది కదా, కొంచెము జిగురు జిగురుగా అలా దానిలో బంకలాగా ఉంటుంది కదా, అదంతా పోతుంది అనమాట. మనం నీట్గా ఇలా తాలింపు పెట్టేసుకుంటే బాగుంటుంది. కొంచెం నెయ్యి కానీ బాదం పప్పు, జీడిపప్పు, మనం ఏమున్నా చక్కెర వేసుకున్నా కూడా బాగుంటాయి అనమాట. లైట్గా ఇంకా తర్వాత పెట్టేసి చక్కెర వేసేస్తాను. దమక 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 కనబడిందే. గుడ్డు పులుసు అయిపోయింది అనమాట. మా పిల్లలు సేమ్యాలు తినేసినారు. రెడ్డికి వచ్చినా అంటే కొంచెం ఏదైనా చేసి పెట్టినామంటే ఇంక వాడు తినేసి రాసుకొని పడుకుంటాడు అనమాట. ఇప్పుడు తినలేదంటే మళ్ళీ అలసిపోతాడు, ఇంక అడిగినాడు అనేసి సేమ్యాలు కూడా చేసినాను, తీసి పెట్టేసినాను అనమాట. పారా రెడ్డి పాంగా. అన్ని వంట అంతా అయిపోయింది. పిల్లలకు స్నానం చేపించి రెడ్డిని హోంవర్క్ దగ్గర కూర్చోబెట్టాలన్నమాట. ఒక్క వంటకి ఎన్ని బోకులు పడతాయో. రండి రండి. అసలు మా రెడ్డి ముందు పాత నా ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు 1 ఇయర్ బ్యాక్ చూపిస్తూ చూడండి, ఎంత చిన్న పిల్లోడు అంటే గుల్లి పిల్లోడు అనమాట. అప్పుడు నన్ను రాపిమని ఏడ్చలేదు. ఇప్పుడు ఎన్ని హోంవర్క్లు ఇచ్చినా 9 వరకైనా వాడే రాసుకుంటాడు, కానీ హోంవర్క్ రాపి అని ఎప్పుడు ఏడ్చాడు అనమాట. చెప్పమని ఏడ్చాడు, అది ఎలాగ రాయాలనో చెప్పమని ఏడ్చాడు తప్ప ఎప్పుడు నాకు రాపిమ్మని ఎప్పుడు ఏడ్చలేదన్నమాట మా వాడు. ఆ వీడియో కూడా కమ్యూనిటీలో అయితే పోస్ట్ చేస్తా చూడండి. వాడు ఉండే ముందు వీడియో అయితే ఎంత చిన్న పిల్లోడు, ఇప్పటికప్పటికి ఎంత తేడా ఉందో నాకు ఆశ్చర్యం వేస్తుంది అనమాట ఆ వీడియో చూసుకున్నానంటే. అప్పుడైతే ఇంకా 9 వరకు రాచ్చు అన్నాడు. ఇప్పుడు నేను వాని దగ్గర ఏం కూర్చోను అనమాట, వాడే స్వతహాగా అన్ని లైన్లలో నీట్గా రాస్తాడు అనమాట. నేను వంట చేసుకొని ఇలా కొంచెం పని ఏమో తగ్గించినాడు. ఎప్పుడు వానికి నేను ఏ వద్దు రాపిలేదు బుక్కులలో, 9 వరకైనా ఒక్కడే రాసేవాడు అనమాట. ఇప్పుడు కూడా వాడే రాస్తున్నాడు. ఇప్పుడైతే అసలు కూర్చోను అనమాట వాని దగ్గర, కొంచెం బాగా వాడు రాసేవాడు అయిపోయినాడు అనమాట. అన్నీ అర్థం చేసుకొని మేడం రాయించినట్టు రాస్తాడు. అప్పుడు డైరెక్ట్ యూకేజీకి వేసి ఇచ్చిందాన కొంచెం కష్టపడుతున్నాడు అనమాట. ఇప్పుడు బాగా రాస్తాడు, కూర్చొని రాస్తున్నాడు. నేను బోకులు అన్నీ కడిగేసినాను. ఇద్దరికి అన్నం తినిపించా అంటే వాడు రాసుకుంటా ఉంటాడు అనమాట. రే ఎందుకు వానికి గెలికేది? కూర్చోడు కూర్చో, కొడదాంలే రెడ్డి, చిన్న పిల్లోడు అబ్బి ఏం చేద్దాం? అంతేలే ఇంగరాయ్. లెస్ యాపిల్స్ మోర్ యాపిల్స్. ఏందిడా ఏపీ ఈడ పెట్టినావు, పి ఇంకో ఏందా, ఏం 1 కిలోమీటర్ గ్యాప్ పెట్టినావు? ఆనిచ్చి రాయాలా, ఎందుకు అంత గ్యాప్ పెట్టినావు?
నాకు ఆడ వరకే సరిపోయింది.
ఎత్తే సరిపోతుందిరా, ఇదంతా స్థలం కాదా, ఎందుకు ఆ వల్ల పెట్టినావే? ఇంగరాయ్ మళ్ళీ కొట్టేచ్చలే రాయ్. ఓ అబ్బా ప్లేట్లో వేసాడు, కొడదాంలే రాయ్.
అమ్మ, చెప్పు.
రాజా రాజులే. రే కూర్చుందిరా, గుడ్డు తిందు, గుడ్డు కుర్చీలో కూర్చో, కింద పడతావు, ఆనిచ్చుకో. గోడ కానీ గోడ కానీ అంగ కూర్చో. ఏది ఎరేజర్దే? ఇక్కడ రెండు కలిపేసినావు చూడు ఎస్సులు అన్నీ. ఉండు ఉండు ఉండు, నేను ఒకసారి నీళ్ళు ఎత్తుకొచ్చేది బట్టలన్నీ. ఈ కెమెరా అక్కడ చేయి పెడితే ఎట్ట కనపడుతుంది రా.
నువ్వు ఎక్కడికి వచ్చా అంటే అక్కడికి వచ్చా.
ఆడేయండి ఇక్కడ ముగ్గులు.
నానా.
నాన్నని కూడా తీ. నాన్నని కూడా తీరా సేపు వస్తారు చూడ తీయా, సరేనా?
హాయ్ ఫ్రెండ్స్, మా నాన్న వచ్చినాడు.
నాన్న వచ్చిన అంటే ఎంతలాడతారు చూడండి ఇద్దరు.
ప్యాకెట్, ప్యాకెట్, గింజ ఉన్నాయి. అమ్మ.
రెడీ వాడు.
కింద ఉన్నాడు చూడు. నువ్వు కింద ఇచ్చిపెట్టడం.
బజ్జుగా.